పార్థు రూపంలో వచ్చిన దేవ ఇంట్లో అల్లకల్లోలం సృష్టిస్తాడు. అసలు ఇంతకీ ఈ క దేవ ఎవరు? పార్థు ఎవరు? ఇలాగా చాలా విషయాలు మనకి ఆహ్, కనపడుతున్నాయి కదా! అయితే ఈ దేవ, పార్థులు ఇద్దరు కూడా సొంత అన్నదమ్ములనమాట. అయితే కొన్ని పరిస్థితుల కారణంగా దేవ ఆ కాంతమ్మ దగ్గరికి వెళ్ళిపోతాడు. అయితే కాంతమ్మ దేవాకు సుభాషిణి మీద, శశి మీద, ప్రసన్నమ్మ మీద అందరి మీద చాలా చెడుగా నేరాలెక్కిచ్చి కావాలని ఈ బిడ్డను బయట కుప్పతొట్టులో పడేశారని చెప్పేసి రకరకాలుగా వాళ్ళకి ఉన్నవి లేనివి చెప్తూ ఉంటుంది. దాంతో పార్థు చాలా చక్కగా ఐశ్వర్యవంతుడిగా డబ్బున్న వాళ్ళలాగా పెలిగి పెరిగి వివిఎం ఇంటర్నేషనల్ స్కూల్‌కు తను ఆహ్, చైర్‌పర్సన్‌గా అంటే డిప్యూటీ చైర్‌పర్సన్‌గా ఉంటే, మరొక వైపు కాంతమ్మ పార్థు వాళ్ళ కుటుంబానిని పగబట్టి వాళ్ళ కుటుంబపు బిడ్డైన దేవాను తీసుకెళ్ళిపోయి ఒక పేదవాడిగా, ఒక చేతగాని వాళ్ళలాగా తయారు చేస్తుంది. అయితే మరొక వైపు పార్థు కుటుంబం మీద పగను పెంచేసిన ఆహ్, కాంతమ్మ ఇక దేవ ఎవరు చెప్పినా కూడా కాంతమ్మ మాటలే నమ్ముతూ కీర్తన, సుభాషిణిలతో పాటుగా మొత్తం కుటుంబం మీద పగ తీర్చుకోవాలనుకుంటాడు. కానీ దేవ విపరీతమైన చేష్టలు ఇంట్లో వాళ్ళందరినీ చాలా ఇబ్బంది పెడుతుంటాయి. ముఖ్యంగా తల్లిదండ్రుల్ని, అలాగే కీర్తనని. ఇక వాళ్ళ ముగ్గురు కూడా అసలు పార్థు ఏమైపోయాడు అని ఆలోచించే విధంగా కూడా ఉండలేరనమాట వాళ్ళు. ఎందుకంటే రోజు పొద్దున్న లేస్తే ఏదో ఒక విషయం మీద ఇబ్బంది పెడుతూ ఉంటాడు. దాంతో ఇక ఇతను పార్థునా? దేవానా? అనే విషయం మీద ఆలోచన ఉండదు. కానీ అమూల్యకు మాత్రం రోజు రోజుకి అనుమానం పెరిగిపోతూనే ఉంటుంది. ఒకరోజు ఊహించని వింత సంఘటన చోటు చేసుకుంటుంది. అదేంటి అంటే వివిఎం ఇంటర్నేషనల్ స్కూల్ అంటే ఆహ్, పార్థుకి పంచప్రాణాలు. ఆ స్కూల్ కోసం ఏదైనా చేస్తాడు కదా! కానీ ఒకరోజు ఆ స్కూల్ మూతబడిపోవాలి అని చెప్పేసి ఈ ఆ కాంతంతో చెప్తున్నప్పుడు ఆహ్, అమూల్య చాటుగా వినేస్తుందనమాట. ఇదేంటి పార్థు సార్ ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు? అసలు పార్థు సార్‌ని ఎవరైనా ఏదైనా చేశారా? లేకపోతే ఎవరైనా ఇలాగ బలవంత పెట్టి చెప్పిస్తున్నారా? బెదిరిస్తే బెదిరిపోయే రకం కాదే పార్థు సార్. కానీ ఏమైంది? ఎందుకిలా మాట్లాడుతున్నారు? తలకి అంత పెద్ద దెబ్బేమీ తగలలేదు. తలకి ఆపరేషన్ కూడా జరగలేదు. అయినా ఎందుకింత వింతగా ప్రవర్తిస్తున్నారు? దీని వెనకాల ఏదో ఉంది అని చెప్పేసి అనుకుంటుంటుంది. ఒకరోజు ఏమవుతుందంటే పార్థు అంటే ఈ పా ఈ దేవ ఏం చేస్తాడంటే రోజు పార్థు దగ్గరికెళ్ళి మత్తు ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటాడనమాట. ఒకరోజు ఇది అమూల్య కంట పడిపోతుంది. అది ఎలా పడుతుంది అంటే, ఏమైతుంది అంటే ఒకరోజు డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్దామని అనుకుంటుంది. కానీ డాక్టర్ దగ్గరికి రమ్మంటే పా దేవ రాడనమాట. సరే అని చెప్పి పైన ఆహ్, అంటే వాళ్ళ డాబా ఏరియాలో పైన నుంచుని అమూల్య ఆలోచిస్తూ ఉండగా కింద నుంచి ఆహ్, ఈ ఒక దేవ ఎవ్వరికి కనిపించకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళిపోతూ ఉంటే అసలు తను ఎక్కడికి వెళ్తున్నాడంటే పార్థు దగ్గరికి, ఒరిజినల్ పార్థు దగ్గరికి వెళ్తూ ఉంటాడనమాట. అయితే ఇది గమనించిన అమూల్య ఏదో తేడా జరుగుతుందని, తెలియకుండానే ఈయన్ని మనం వెంబడించాలని, లేదంటే ఏదైనా జరిగి ఉండొచ్చు అని చెప్పేసి ఏం చేస్తుందంటే కామ్‌గా ఆటోలో బయలుదేరదామని చెప్పేసి ఆటోలో ఆహ్, దేవాన్ని ఫాలో అవుతూ ఉంటుందనమాట. దేవాన్ని ఫాలో అవుతుంటే దేవా ఏమో ఆహ్, పక్క నుంచి వెళ్తాడు కానీ కనిపించకుండా మేనేజ్ చేస్తుంది. ఈలోపు దేవా ఒక వాటర్ సప్లై దానిలోకి వెళ్ళి బ లోపల నుంచి బయటికి పార్థుని తీస్తాడు. తీసేసరికి ఇద్దరు పార్థులని ఒకేసారి చూసిన అమూల్య షాక్‌కి గురవుతుంది. అయితే ఒక పార్థు ఏమో చేతి నిండా కట్లతో ఉంటాడు కాబట్టి అదే నిజమైన పార్థు అని అర్థం చేసుకున్న అమూల్య ఆ తర్వాత దేవా డూప్ దేవా అని అనుకుంటుంది. కానీ దేవా పార్థుకి సొంత అన్నయ్యని తెలుసుకోలేకపోతుంది. ఇక దేవ బండారం ఎలాగైనా సరే బయట పెట్టాలని చెప్పేసి ఆహ్, మొత్తం వీడియో రికార్డింగ్ తీస్తుందనమాట. వీడియో రికార్డింగ్ తీసేసి ఇక పార్థు అలాగే దేవాల విషయాన్ని నేరుగా వెళ్ళి వాళ్ళ మామయ్య కీర్తనలతో పాటుగా వాళ్ళ అమ్మమ్మకు కూడా చెప్పేస్తుంది. దాంతో పార్థుని వాళ్ళు సేవ్ చేసుకొని ఆ దేవాన్ని పోలీసులకు పట్టిస్తారు. కానీ ఆ తర్వాత కాంతమ్మ వచ్చి కుటుంబానికి నిజం చెప్తుందనమాట. ఇదంతా కూడా చాలా చాలా ట్విస్టులైతే జరగబోతున్నాయి రాబోయే సీరియల్‌లో. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.